హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు గోరుచిక్కుడుకాయ పులిహోర చేస్తున్నాను. దానికోసమని చల్లార్చిన అన్నం, అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఒక చెక్క నిమ్మ నిమ్మకాయ అందులో పిండుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసి అందులో పోపు గింజలు, శనగపప్పు, మినపప్పు, మీ దగ్గర ఉంటే పల్లీలు కూడా వేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయట్లేదు. అవి వేసి అవి వేగాక అందులో పచ్చిమిర్చి, అవి గోలాక అందులో ఉల్లిగడ్డ, ఒక రెండు ఎండుమిర్చి వేసి కలుపుకొని అవి గోల్డ్ కలర్లో వచ్చాక అందులో కొంచెం అల్లం, పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. సో ఈ పులిహోర కోసం అయితే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ గోల్డ్ కలర్ కంపల్సరిగా రావాలండి. అలా వస్తేనే టేస్ట్ ఉంటుంది. సో మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసుకొని అది అవి కొంచెం గోలాక అందులో చిన్న టీ గ్లాస్లో సగం వాటర్ వేసి ఒక నిమ్మకాయ చెక్క ఇందులో పిండి ఆ వాటర్ ఇనికేదాకా ఒక టెన్ మినిట్స్ ఉంచాలి. సో ఇలా దగ్గర పట్టాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ వేసి కలిపితే చక్కటి గోరుచిక్కుడుకాయ పులిహోర రెడీ. మా బాబుకి గోరుచిక్కుడుకాయ కూర ఇష్టం అండి, అందుకే ఇలా వెరైటీగా రెడీ చేశాను. మీరు చేసుకొని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.